సేనా చిన్నబాబు, గిరిజమ్మ గారు ఈ ఉత్తరం నా చెవులు మీకిమ్మని చెప్పి ఎక్కడికో వెళ్ళిపోయారు బాబు.
మిమ్మల్ని ఏమని సంబోధించాలో తెలియటం లేదు. తాతయ్య మరణంతో ఈ ఇంటికి నాకు అనుబంధం తెగిపోయింది. నేను వెళ్ళిపోతున్నాను. ఇప్పటికైనా ఇంటికి నాకు ఉన్న సంబంధం డబ్బుతో కాదని, మంచితనం మానవత్వంతోనని మీరు నమ్మగలిగితే నేను సంతోషిస్తాను. దీంతో సంతకం చేసిన తెల్ల కాగితం జతపరిచాను. దాని మీద విడాకుల కోసం మీ ఇష్టం వచ్చిన పద్ధతులు రాసుకోండి. ఇట్లు గిరిజ.
అన్నీ ఆలోచించే నిర్ణయానికి వచ్చావనుకుంటే ఇక నేను చెప్పేదే ఉంది. అలాగే కానీ.
చంద్రశేఖర్ అంటే నాకెంత ఇష్టమో నీకు తెలియదు మధు. అతనితో కలిసి ఉండి ఘర్షణ పడి అసహించుకునే కంటే విడిపోయి దూరంగా ఉండి గౌరవించడం మంచిదనుకున్నాను.
నిజమే, కానీ లోకం.
నాకేం భయం లేదు మధు. తరాలు మారిపోతున్నాయి. భర్త వదిలేసిన అమ్మాయి తన తప్పేమీ లేకపోయినా సరే సిగ్గుపడుతూ తప్పంతా తనదేనన్నట్టు తలంచుకుని ఎందుకు తిరగాలి?
సరే, ఇంతకీ నువ్వెక్కడుంటున్నావు?
భయపడుకో, మీ ఇంటికి రాలే.
నువ్వు రావాలే గాని అంతకంటే ఆనందం నాకేముంది గిరిజ.
వద్దులే మధు, నేను హాస్టల్లో చేరాను. చేరి నీ దగ్గరకు వచ్చాను.
నీకు డబ్బేమైనా కావాలా? ఇదిగో ప్రస్తుతానికి 50 ఉంచు, తర్వాత ఏమైనా సర్తాను.
Thanks. నీ అప్పు తీర్చేందుకు త్వరగా నాకేదైనా ఉద్యోగం దొరకాలని దేవుడికి మొక్కుకో.
నేను విన్నది నిజమేనా?
ఏమిటంకుల్?
నేను విన్నది నిజమేనా?
ఏమిటంకుల్?
గిరిజ ఇంట్లోంచి వెళ్ళిపోయిందట, ఎక్కడో టీచర్గా పనిచేస్తుందట.
నిజం అంకుల్, శానకు ఉత్తరం ఇచ్చి వెళ్ళిపోయింది. ఉమెన్స్ హాస్టల్లో ఉంటుందట.
ఎంత అప్రతిష్ట ఇది! పలానా వాడి పెళ్ళం లేచిపోయిందని ఊరంతా ఒకటే గోలగా ఉందిరా. ఈ విషయం తెలిసి తాతయ్య ఆత్మ ఎంత శోభిస్తూ ఉందో కదా.
నేనేం చేయను అంకుల్, ఇంటికి రమ్మని శాన చేత కబురు చేశాను. నాకు అసలు ఇల్లే లేదు పొమ్మందట.
మొగుడితో పోట్లాడిపోయిన ఆడది నౌకరు చేత గౌరవిస్తే వస్తుందటయ్యా. ఏం కుర్రాళ్ళయ్యా మీరు, బతికే కామన్ సెన్స్ లేకుండా పోయింది. వీళ్ళు తీసుకురా.
నేనా?
నేనంటే ఏమిటయ్యా, నువ్వే వెళ్ళా.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్న ఈ అల్లరి.